జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై మోడీ, జై చంద్రబాబు నాయుడు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్న ఉదయం ఎలక్షన్ రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నిన్న ఉదయాన్నే లెగిసి వారాహి మాతకి పూజ చేసుకొని జనసేనలో ఆ వారాహి అమ్మకి పానకం తయారు చేసుకుని అమ్మవారిని మంచి రిజల్ట్ ఇవ్వాలని, పిఠాపురంలో మంచి మెజార్టీతో గెలవాలని మేము పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అదేవిధంగా నిన్న మధ్యాహ్నానికి మనకి మంచి రిజల్ట్ అనేది కనపడింది. 21 ఎమ్మెల్యేలు గెలవడమే కాకుండా ఏపీ ప్రజలందరూ మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఈ అందరూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ సక్సెస్ని మా వార్డులో వారందరికీ తెలియజేయడానికి మేమందరం నిన్న సాయంత్రం ప్రతి ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకున్నాము. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ చేయండి. ఈ చాలా సంతోషంగా అనిపించింది. ఇలా మా వార్డు కౌన్సిలర్ సత్యవతి గారు, అలాగే సుబ్బారావు గారు, ఇంకా చాలామంది కార్యకర్తలతో కలిసి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ స్వీట్లు అయితే పంచిపెట్టాము. ఆ వీడియోలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే రండి.
జై జనసేన.
బావా వెళ్ళు.
తెలుగుదేశం వాళ్ళు, జనసేన.
ఇది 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 నాకు అప్ చెప్పింది బాధ్యత.
జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ, జై మోడీ, జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు.
చెప్తాను బాబు, చెప్తానండి.
మా పవన్ కళ్యాణ్.
జై జనసేన,
జై జనసేన, జై జై జనసేన, జై తెలుగుదేశం,
జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై మోదీ.
జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు. అది
ఆయన అప్పుడు దాకా ఆయనకే చేశానండి. మిమ్మల్ని అందరం దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని మాత్రం మర్చిపోవద్దు. అసలు మేమే
మా జెండా ఒకటి.
నువ్వు ఎలా చేస్తానా?
మా పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.
జై పవన్ కళ్యాణ్,
గట్టి కేకే.
మహామంతుడు కాదు, మహామంచుడు పవన్ కళ్యాణ్. పవన్ పవన్.
అమ్మలేదా? జై టీడీపీ.
జై జనసేన,
జై జనసేన.
జై జనసేన.
Sweet sweet.
Video చేస్తా.
ఇది పెట్టి, ఇది పెట్టి. అలాగా ఇలా చూడండి మీరు.
ముందు హారతి ఇచ్చారా?
తీసా.
అమ్మా thanks అమ్మా. ఓకే రండి.
జై జనసేన.
జై జనసేన.
నా, నా, నా.
అత్త దగ్గరికి వెళ్ళా. వెళ్ళు, వెళ్ళండి, వెళ్ళండి.
మీ అందరికీ thanks చెప్పాలి.
అందరూ ఒక చోటే వెళ్తే అవదు కొన్నారు. రండి, ఇలా రండి మీరు.
తెలవే, ఇది మీరు ఎవరు పడతలా. Okay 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 okay.
ఇంకా లేదు.
కోల మీద.
జై జనసేన,
జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కేకేయాలి బాబీ,
పదండి.
నడు.
నాని పూలై, నాని పూలు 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 పట్టుకోమ్మ నువ్వు. ఎందుకు సర్వీస్ వస్తున్నా? అసలు ఊహించలేదు అలా, మనం అసలు ఊహించలేదు. సత్య
తప్పకుండా. జై జనసేన, జై జనసేన,
జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
స్వీట్ బాక్స్.
ఎవరు పలకరేమిటే? పలకండి అయ్యా బాబు.
అటు అటు.
అటు కూడా ఎలా
మర్చిపోకండి, గెలిచిన ఆనందం.
ఉండే కొద్ది ఇప్పుడు ఇప్పుడు నెమ్మదిగా
మీరు మర్చిపోయినవారుగా, మేము మర్చిపోయినా.
మీకే ఇబ్బంది లేదు.
అసలు మర్చిపోయినా.
మంచి మెజారిటీ గెలిపించారు.
బాబు ఇటు తిరగాలి, ఇటు తిరగాలి కొద్దిగా.
చాలా thanks అమ్మా.
జై జనసేన. కోరుకుంటూ
ఓకే, మంచిదండి.
కొద్ది కొద్ది.
అదే.
పార్టీ గురించి చాలా మాట్లాడారు.